హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ పులావ్ని మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నానండి నేను. మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఈ రైస్ని 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత రైస్ మునిగేటట్టు వాటర్ని పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ రైస్ని తీసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే 6 ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకున్నా. ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక్క గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ చొప్పున, 3 గ్లాసుల బాస్మతి రైస్కి 4.5 చొప్పున వాటర్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ధనియాలు, స్టార్ పువ్వు, ఇలాచీలు, లవంగాలు, మిరియాలు, జాజికాయ, సాజీర, మార్వాడి మొగ్గ, దాల్చిన చెక్క, ఈ మసాలాలన్నీ వాటర్లో వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఈ మసాలాలన్నీ వాటర్కి పట్టే విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకొని మీడియం సైజ్ ఆనియన్ని 2 తీసుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బిర్యానీ గిన్నె పెట్టుకొని మనం మిగిలిన ఆయిల్ని పోసుకొని ఇంకా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 2 ఆలుగడ్డ ఇలా పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలను కూడా ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన మరిగించుకున్న మసాలా వాటర్ని ఇందులో పోసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్న టైంలో మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సగం ముక్క నిమ్మకాయని పిండుకోవాలి. నిమ్మకాయ రసం పిండుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు 2-3 టమాటా ముక్కలు, 4 పచ్చిమిర్చి, మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర, మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దీనిపై ఒక క్లాత్ని కవర్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దమ్ వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో వేసి పెట్టుకొని దమ్ వేసుకోండి. చూడండి, మీకు ఒకసారి చూపిస్తా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. రైస్ కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో చూడండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, egg pulao చేసుకోవడం చాలా సింపుల్. మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.